Municipal ఎన్నికల వేళ ఆ మంత్రి అన్న మాటలు మాజీ ఎమ్మెల్యేకు మేకుల్లా గుచ్చుకున్నాయా? పార్టీ ఇన్ఛార్జితో ఉన్న చనువు కొద్దీ మినిస్టర్ అలా మాట్లాడారా? లేక సీరియస్గానే మనసులో ఉన్నది ఆటోమేటిక్గా బయటకు వచ్చేసిందా? సోషల్ వీధుల్లో చర్చలు మొదలయ్యాక అంతా సర్దుకున్నారా? ఎవరా ఇద్దరు లీడర్లు? అంతలా ఏం జరిగింది వాళ్ళిద్దరి మధ్య?
తెలుగువారి number one choice Telugu matrimony.
Warangal జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జనగామ నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జి కొమ్మూరు ప్రతాప్ రెడ్డి మధ్య జరిగిన మాటల గురించి ఉమ్మడి జిల్లా పాలిటిక్స్లో హాట్ హాట్గా చర్చలు నడుస్తున్నాయి. ఇక సోషల్ మీడియాలో అయితే ఇది బాగా వైరల్ అవుతోంది. కొమ్మూరునుద్దేశించి పొంగులేటి అన్న మాటలు తీవ్ర కలకలం రేపాయి. ఆ మాటలతో నొచ్చుకున్న మాజీ ఎమ్మెల్యే ఒక దశలో నేను రాజకీయాలు మానేస్తానని అన్నట్టుగా కూడా జోరుగా ప్రచారం నడిచింది.
ఇక్కడే ఉండు, ఫుల్ బుర్ర పెట్టు, ఫుల్ సగం కాదు, ఫుల్ పెట్టు సార్, కోఆర్డినేట్ చేసుకుంటా. ఇక్కడే ఉండు, ఫుల్ బుర్ర పెట్టు, ఫుల్ సగం కాదు, ఫుల్ పెట్టు సార్, కోఆర్డినేట్ చేసుకుంటా. ఇక్కడే ఉండు, ఫుల్ బుర్ర పెట్టు, ఫుల్ సగం కాదు, ఫుల్ పెట్టు సార్, కోఆర్డినేట్ చేసుకుంటా.
ఈ ఘటన జరిగినప్పుడు పక్కనే ఉన్న కాంగ్రెస్ ప్రతినిధి మరొకరు కూడా ఇదేదో చినికి చినికి గాలివాన్లా మారుతుందేమో అనుకున్నారట. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సరిగా పనిచేయలేదని, మున్సిపల్ ఎన్నికల్లో అయినా సీరియస్గా వర్కౌట్ చేయమని చెప్పే క్రమంలో పొంగులేటి కొమ్మూరును ఉద్దేశించి సగం బుర్ర వ్యాఖ్యలు చేశారని చెప్తున్నారు. ఆ విషయంలో మంత్రి ఉద్దేశం ఏదైనా బయటకు మాత్రం వ్యతిరేక సంకేతాలు వెళ్లాయి. మాజీ ఎమ్మెల్యే డీప్గా హర్ట్ అయ్యారని కూడా ప్రచారం ఊపందుకున్న క్రమంలో వెంటనే ఆయన జోక్యం చేసుకుని వాతావరణాన్ని తేలికపరిచారు. తమ మధ్య ఉన్న సాన్నిహిత్యంతోనే మంత్రి పొంగులేటి అలా అన్నారని, తాను అనుకున్న వాళ్ళందరికీ బీఫామ్స్ అందాయని నాకేం అసంతృప్తి లేదన్నట్టుగా చెప్పుకొచ్చారాయన.
మంచి మిత్రుడే కాక నా మేలు కోరే వ్యక్తి. వారి ఆశీస్సులు నాకు ఎప్పటికి ఉన్నాయి. మేము సరదాగా మాట్లాడుకుంటాం అప్పుడప్పుడు, కోపంగా కూడా మాట్లాడుకుంటాం అప్పుడప్పుడు. ఎందుకంటే పని విధానంలో ఇప్పుడు మీ ఇంట్లో మీరు కొట్ట కోపంగా మాట్లాడుకోలేరా మీ తల్లిదండ్రులతో కానీ అన్నదమ్ములతో కానీ? కానీ అలాంటి పరిస్థితి ఏం రాలే. లాంగ్వేజ్ మాట్లా మాట్లాడినప్పుడు వేరే ఉండొచ్చు, కానీ మా వారి ఆశీస్సులు నాకు పూర్తిగా ఉన్నాయి. మా మధ్యన ఎలాంటి భేదాలు లేవు. వారు ఎప్పుడు నన్ను ఏమనలేదు, నేను వారిని ఎప్పుడు గౌరవిస్తా. దాన్ని మీనింగ్ అర్థం చేసుకోవాలి. సందర్భము సందర్భం అప్పుడు కొన్ని మనం మాటలు మాట్లాడుతూ ఉంటాం. ఏ సందర్భంలో ఏ మాటలు మాట్లాడినా అనేది దాన్ని కూడా మీరు మేధావులు, ప్రెస్ వాళ్ళు, మీరు దాన్ని అర్థం చేసుకొని ముందుకు పోవాలి. మా వారి ఆశీ వారి ఆశీస్సులు నాకున్నాయి, మన జనగామ నియోజకవర్గ ప్రజలకు ఉన్నాయి, ముఖ్యంగా మన మున్సిపాలిటీ ప్రజలకు వారి ఆశీస్సులు ఉన్నాయి. ఇలాంటి మిస్ మిస్అండర్స్టాండింగ్ ఏం చేసుకోకండి. ఇటువంటి మా విషయాలు కూడా మనం మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఈ వ్యవహారం టీ కప్పులో తుఫాన్లా ముగిసిపోయినా కొన్ని డౌట్స్ మాత్రం అలాగే ఉండిపోయాయట. ప్రస్తుతం నాయకులు ఎక్కడ ఏం చేసినా సోషల్ మీడియా ఠక్కున పట్టేస్తోంది. వీడియోలు ట్రెండింగ్లోకి వచ్చేసి ఎవరికి నచ్చిన భాష్యాలు వాళ్ళు చెప్పేస్తున్నారు. నాయకుల మధ్య ఫ్రెండ్షిప్ ఉండొచ్చు, వాళ్ళు సరదాగా మాట్లాడుకోవచ్చు, కానీ ఇలా బహిరంగంగా మాట్లాడుకునే క్రమంలో సోషల్ మీడియాలో ట్రోల్ అవ్వడం మాత్రం పార్టీ నేతలకు కూడా రాంగ్ ఇండికేషన్ పంపినట్టు అవుతుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నలుగురిలో ఉన్నప్పుడు నాయకులు జాగ్రత్తగా ఉండడం బెటర్ అన్న సూచనలు వస్తున్నాయి.